congress ప్రభుత్వం త్వరలో కార్పొరేషన్ల చైర్మన్లను కూడా నియమించబోతున్నది. బహుశా వారం పది రోజుల్లో కార్పొరేషన్ చైర్మన్ల ఎంపిక జరుగుతుంది. ఆ పని స్టార్ట్ అయినట్టుగా నాకు ఉన్నటువంటి సమాచారం. నల్గొండ జిల్లాలో ఇద్దరు వ్యక్తులకు కార్పొరేషన్ చైర్మన్లు వస్తున్నట్టుగా నాకున్నటువంటి సమాచారం. దాంట్లో నాగార్జున సాగర్ నియోజకవర్గానికి చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు, ఒకరు కొండేటి మల్లయ్య దళితుడు, మొన్న congress పార్టీ టికెట్ కూడా ఆశించిండు నకిరేకల్ నుంచి, వీలు కాలేదు. సో ఆయనకు ఒక కార్పొరేషన్ చైర్మన్ వస్తున్నట్టుగా తెలిసింది. మరొకరు డీసీసీ అధ్యక్షులు శంకర్ నాయక్ ఎస్టీ. సో వీళ్ళిద్దరు కూడా జానారెడ్డి నియోజకవర్గం నుంచి ఉన్నాయి, జానారెడ్డి ఆశీస్సులు వాళ్ళిద్దరికి ఉన్నాయి. సో మొత్తం మీద వాళ్ళిద్దరికీ కార్పొరేషన్లు ఇవ్వాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుసుకుంది. కాకపోతే ఏ కార్పొరేషన్లు ఇస్తారు ఏమిటనేది ప్రస్తుతానికి తెలియదు. కానీ నల్లగొండ జిల్లా నుంచి మాత్రం ఈ ఇద్దరు వ్యక్తులకు రెండు కార్పొరేషన్లు ఇచ్చే వచ్చే అవకాశం ఉంది. ఇప్పట్లో మరి ఈ జిల్లాలో మరొకరి కార్పొరేషన్ వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఫస్ట్ ఉమ్మడి జిల్లాలో ఒక రెండు ఇస్తే దాదాపు ఇరవై ఇరవై ఐదు కార్పొరేషన్ల కంటే ఎక్కువ నింపడానికి వీల్లేదు. ఎందుకు కొన్ని రిజర్వ్లో కూడా పెట్టుకుంటారు ప్రారంభంలో కాబట్టి జిల్లాకు రెండు ఇవ్వడం, దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి దీన్ని వాడుకుంటారు. రేపు పార్లమెంట్ ఎన్నికలు కూడా వస్తున్నాయి కాబట్టి జానారెడ్డి కొడుకు రఘువీర్ అక్కడి నుంచి పోటీ చేస్తున్నాడు కాబట్టి అక్కడ దళితులు గిరిజనుల సపోర్ట్ అవసరమని భావించినట్టుగా ఉంది. కాబట్టి ఇది ఒక దళిత నాయకుడిని ఒక గిరిజన నాయకుడిని మొదటిసారిగా కార్పొరేషన్ పదవులకు ఎంపిక చేసినట్టుగా తెలిసింది. తర్వాత ఏమైనా ఉంటే ఇంకేమైనా ఒక పదవి వస్తే బీసీలకు కూడా ఇచ్చుకుంటే మంచిదే. ఎందుకంటే ఇక్కడ మంత్రి కోమటిరెడ్డి ఉన్నాడు, అందరూ ఎమ్మెల్యేలు ఇట్లా వాళ్ళే ఉన్నారు కాబట్టి కొంత బలమైనటువంటి సామాజిక వర్గ నాయకులే ఉన్నారు కాబట్టి బీసీలకు దళితులకు ఎస్టీలకు ఇవ్వడమే మంచిది. ఇంకా అవకాశం ఉంటే ముస్లింలకు కూడా ఇవ్వడం మంచిది.